అణుబాంబులున్న పాకిస్తాన్ను గౌరవించాలన్న కాంగ్రెస్ నేతల వ్యాఖ్యలపై భారతీయ జనతా పార్టీ ఎదురుదాడి ఉధృతం చేసింది. పాకిస్తాన్ తన వద్ద ఉన్న అణుబాంబులను విసిరితే భారత్ వద్ద ఉన్న ఆటం బాంబులు ఫ్రిడ్జ్లో పెట్టేందుకు కాదని కమలనాథులు చురకలు వేశారు. పాక్ పేరుతో కాంగ్రెస్ నేతలు చేస్తున్న బెదిరింపులకు భయపడేది లేదని తేల్చి చెప్పారు. పాక్ ఆక్రమిత కశ్మీర్ను తిరిగి స్వాధీనం చేసుకుని తీరుతామని భాజపా నేతలు స్పష్టం చేశారు.
సార్వత్రిక ఎన్నికల్లో పాకిస్తాన్, పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ అంశాలను ప్రస్తావిస్తూ విపక్షాలపై భాజపా విమర్శల దాడిని ఉధృతం చేసింది. ప్రతిపక్ష నేతలు ఏమాత్రం నోరు జారినా ఆ వ్యాఖ్యలను ప్రధాని మోదీ నుంచి కింది స్థాయి భాజపా నేతల వరకు అంతా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నారు. అణుబాంబులు ఉన్న పాకిస్తాన్ను గౌరవించాలని ఇటీవల కాంగ్రెస్ సీనియర్ నేత మణిశంకర్ అయ్యర్ వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో కాంగ్రెస్ పాకిస్తాన్కు మద్దతుదారు అంటూ ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. ఆ విషయాన్ని క్షేత్రస్థాయిలోకి బలంగా తీసుకెళ్తున్నారు. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో పాక్ సర్కారుకు వ్యతిరేకంగా పీఓకే ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తున్న విషయాన్ని కూడా భాజపా నేతలు ఎన్నికల్లో ప్రస్తావిస్తున్నారు. గతంలో ఇండీ కూటమి అధికారంలో ఉన్నప్పుడు జమ్మూ కాశ్మీర్లో సమ్మెలు, రాళ్లు విసిరే ఘటనలు చోటు చేసుకునేవని, ఇప్పుడు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో అలాంటి ఘటనలు జరుగుతున్నాయని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. పాకిస్తాన్ను చూసి విపక్ష నేతలు భయపడినా తాము పీఓకేను వెనక్కి తీసుకుని తీరుతామన్నారు.
ये मणिशंकर अय्यर, एक फारूक अब्दुल्ला हमें डराते हैं, देश को डराने का काम कर रहे हैं कि एटम बम है पाकिस्तान के पास, पाक ऑक्यूपाई कश्मीर की बात न करो। मैं आज सेरामपुर की धरती पर कहकर जाता हूं, राहुल बाबा आपको डरना है तो डरिए, ममता दीदी आपको डरना है तो डरिए, ये पाक ऑक्यूपाई कश्मीर भारत का है और हम उसको लेकर रहे।
2019 ఎన్నికల వరకు కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉన్న అమేఠీలో ప్రచారం నిర్వహించిన ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ మణిశంకర్ అయ్యర్పై ఎదురుదాడి చేశారు. పాకిస్తాన్ వద్ద అణుబాంబులు ఉంటే మన వద్ద ఉన్న ఆటంబాంబులు ఫ్రిజ్లో భద్రపరచడానికి కాదని ధీటుగా సమాధానమిచ్చారు. ఒకవైపు తమ ప్రభుత్వం పేదల సంక్షేమం కోసం పనిచేస్తుంటే మరోవైపు ఎస్పీ, కాంగ్రెస్లు శ్రీరాముణ్ణి వ్యతిరేకించడమే కాకుండా పాకిస్తాన్కు మద్దతు పలుకుతున్నాయని సీఎం యోగి మండిపడ్డారు. పాకిస్తాన్కు మద్దతుగా మాట్లాడుతున్నందుకు కాంగ్రెస్ నేతలు కనీసం సిగ్గుపడటం లేదని చురకలు వేశారు.
ये कांग्रेस और समाजवादी पार्टी के लोग यहाँ के नौजवानों के हाथों में तमंचे पकड़वाते थे। हमने यहाँ के नौजवानों के हाथों में टैबलेट दिया है, टैबलेट। और देश की सुरक्षा के लिए आपके जिले को क्लासको श्रेणी की AK-203 rifle आज भारत के जवानों के हाथों में जब ये राइफल होती है तो पाकिस्तान भी थर्राता है, दुश्मन भी थर्राता है। पाकिस्तान का विरोध मत करो, उसके पास एटम बम है, पावरफुल एटम बम हमारे पास भी, चिंता मत करो। उसका एटम बम फेंकने के लिए है तो हमारे पास हमारा एटम बम फ्रिज में रखने के लिए नहीं है। हम भी छेड़ेंगे नहीं, लेकिन कोई छेड़ेगा तो फिर छोड़ेंगे भी नहीं और कहीं भी होगा।
పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ కొన్ని రోజుల నుంచి భారత్కు అనుకూల నినాదాలతో మారుమోగుతుందని యూపీ సీఎం యోగి అన్నారు. పాకిస్తాన్లో పిండి దొరకటం లేదని, అక్కడి ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారని చెప్పారు. భిక్షాటన చేస్తున్న పాకిస్తాన్ను కాంగ్రెస్, ఎస్పీ నేతలు సమర్థించడం సిగ్గుచేటని అన్నారు. దేశంపై గౌరవం లేనివారు, ఈ దేశం తమ ప్రాధాన్యాల్లో లేనివారు, భారతమాత పట్ల సమర్పిత భావం లేనివారితో దేశానికి భారమే తప్ప ప్రయోజనం ఉండదన్నారు. అలాంటి వారు భిక్షాటన చేస్తున్న పాకిస్తాన్ వద్దకే వెళ్లాలని సీఎం యోగి సూచించారు.